హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to A B channel. నాకు ఎప్పుడైనా మనసు బాగోనప్పుడు వెంటనే దాని నుండి బయటికి రావడానికి ట్రై చేస్తాను. అలా ట్రై చేస్తున్న టైంలోనే పాత వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేసుకుంటాను. ఒకసారి ఏమన్నా మంచి వీడియోస్, నన్ను రిలీఫ్ చేయగలిగిన వీడియోలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తాను. సో నాకు అందులో ఎక్కువగా రిలీఫ్గా ఉండే వీడియోస్ ఏంటంటే నా పెట్స్తో నేను ఉన్నప్పుడు తీసుకున్న వీడియోస్ అయితే నాకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. సో ఇది వచ్చి మా బుడ్డిగాడు అనమాట. నా ఛానల్లోకి కొత్తగా వచ్చి చూస్తున్న వాళ్ళకి బుడ్డిగాడు అంటే ఎవరో తెలియదు కాబట్టి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇప్పుడు నేను పెంచుకుంటున్న పెట్ పేరు నాటి. నాటి వాళ్ళ మదరే బుడ్డి అనమాట. బుడ్డి గురించి చాలా స్టోరీస్ అయితే నా వీడియోల్లో ఉన్నాయి. సో మీరు ఎవరైనా చూడాలి, దాని గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన వీడియోలో అయితే విజిట్ చేయండి. ఇదైతే ఇప్పుడు లేదు ప్రజెంట్. తన మెమరీస్ని నాటీలో ఇచ్చి నాకైతే వెళ్ళిపోయింది కాబట్టి దాని మెమరీస్ తలుచుకుంటూ ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. బుడ్డికి మాట ఒకటే లేదా కానీ మొత్తం అంతా మనుషులు అడిగినట్టే, మనుషులతో మాట్లాడినట్టే చేసేది. అండ్ బుడ్డి గురించి ఇంకొక విషయం ఏంటంటే బాల్ గేమ్ అయితే సూపర్ ఆడుతుంది అనమాట. షాట్ కొట్టిందంటే అదిరిపోవాల్సిందే. సో తన గురించి తలుచుకుంటే నిజంగా చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. సో మీరు ఈ వీడియోని అంతటిని కూడా మ్యూజిక్ వేస్తాను, మ్యూజిక్లో చూసేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. అండ్ మీరు కూడా ఒక పెట్టుని పెంచుకొని ఇంతే సంతోషంగా ఉండండి. Thanks for watching.